యోహాను రాసిన 1, 2, 3 పత్రికలు. యోహాను మొదటి పత్రిక వాస్తవానికి అనామకమైన రచన అయినా 2, 3 పత్రికలు మాత్రం పెద్ద అని చెప్పబడిన ఒక వ్యక్తి రాసినట్టు తెలుస్తున్నది. ఈ మూడు రచనలు ఒకే విధమైన శైలి కలిగి యోహాను సువార్తను పోలి ఉన్నాయి. కాబట్టి చాలామంది వీటన్నిటినీ యేసు ప్రేమించిన శిష్యుడు రాశాడని భావిస్తున్నారు. అతడే జెబెదయి కుమారుడైన యోహాను. యేసు 12 మంది శిష్యుల్లో ఒకడు, లేక అతడు మరొక యోహాను కూడా కావచ్చు. అంటే యేసు మొదటి శిష్యుల్లో ఒకడైనా పెద్ద అయిన యోహాను కూడా కావచ్చు. అది ఏ యోహాను అయినప్పటికీ అతడు ఇప్పుడు బహువృద్ధుడుగా ఉన్నాడు. అతడు ప్రాచీన ఎఫెసు నగరం చుట్టుపక్కల ఉన్న గృహ సంఘాల సమాజాలను పర్యవేక్షిస్తూ ఉన్న వ్యక్తి. యోహాను సువార్తల్లో ఈ ఉత్తరాల్లో కనిపించే కొన్ని సూచనలను బట్టి చూస్తే ఈ సంఘాల్లో ఎక్కువ మంది యూదు విశ్వాసులు అని తెలుస్తుంది. ఈ మధ్యకాలంలో వారు కొన్ని విపత్కర పరిస్థితుల గుండా పయనించారు. యోహాను ఈ ఉత్తరాలను రాయడానికి అదే కారణం. ఈ సంఘాల నుండి ఒక గుంపు వేరైపోయారని అతడు చెప్పాడు. ఈ గుంపులోని వారు యేసును ఇక ఏమాత్రం ఇశ్రాయేలు మెస్సయాగా లేక దేవుని కుమారుడుగా పరిగణించడం లేదు. సంఘాలకు నమ్మకంగా కట్టుబడి ఉన్న వారి మధ్య వారు కలహాలు రేపుతున్నారు. యోహాను 2, 3 పత్రికలు ఈ కలహం గురించి స్పష్టంగా ప్రస్తావించాయి. యోహాను రెండో పత్రిక ఒక ప్రత్యేకమైన సంఘానికి ఒక హెచ్చరికగా ఉంది. దానిలో యేసును తిరస్కరించిన ప్రజలు ఉన్నారు. యోహాను వారిని మోసగాళ్లు అని పిలిచాడు. బహుశా వారు వచ్చి తాము బోధించేదానికి సమర్థన లేక సహకారం కోరుతుండవచ్చు. అయితే ఆ సమాజంలోని విశ్వాసులు వారికి సహకరించకూడదు. యోహాను మూడో పత్రిక ఈ గృహ సంఘాల్లో సభ్యుడైన గాయు అనే వ్యక్తికి రాయబడింది. ఈ పెద్ద త్వరలో అక్కడికి రాబోతున్న కొందరు మిషనరీలను ఆహ్వానించమని అతనిని కోరాడు. అతనికి ఎందుకలా చెప్పవలసి వచ్చిందంటే, ఈ సమాజంలోని దియోత్రేఫే అనే నాయకుడు అహంకారంతో ప్రవర్తిస్తూ పెద్ద అయిన యోహానుతో ఏకీభవించే ఎవరినైనా సరే తిరస్కరిస్తున్నాడు. కాబట్టి ఈ సంఘాల్లో యోహాను ఎదుర్కొంటున్న ఒత్తిడి, తిరుగుబాటును మనం గ్రహించడానికి ఈ ఉత్తరాలు దోహదపడతాయి. ఈ సమస్యలన్నిటికీ ఒక పరిష్కారంగా యోహాను తన మొదటి ఉత్తరాన్ని రాశాడు. యేసు మెస్సయాను ఇంకా ఎవరైతే నమ్ముతున్నారో వారు సత్యానికి కట్టుబడి ఉన్నారు కాబట్టి దేవుడు వారితో ఉన్నాడని ఈ పెద్ద భరోసా ఇస్తున్నాడు. ఇదంతా యోహాను మొదటి పత్రిక ఎంత ప్రత్యేకమైందో గ్రహించడానికి తోడ్పడుతుంది. నిజానికి అది ఒక ఉత్తరం కాదు. అది ఆ సంఘాలకు పంపిన ఒక కవితాత్మక సందేశంలాగా ఉంటుంది. తానేమీ ఒక కొత్త సమాచారాన్ని ఇవ్వడం లేదని యోహాను చెబుతున్నాడు. నిజానికి యోహాను మొదటి ఉత్తరంలోని ప్రధానమైన అంశాలు అన్నీ యోహాను సువార్తలో యేసు చేసిన బోధల నుండి తీసుకోబడ్డాయి. ఆ క్రైస్తవులు తాము దేనిని నమ్ముతున్నామని చెబుతున్నారో దానికి నమ్మకంగా నిలిచి ఉండమని వారిని ప్రోత్సహించడమే యోహాను ఉద్దేశం. యోహాను సందేశంలోని కవితాత్మక లక్షణం చాలా విలక్షణమైంది. తన తలంపులను ఒక తర్కబద్ధంగా లేక వరుస క్రమంలో అతడు రాయలేదు. దానికి ప్రతిగా ప్రాచీన నైపుణ్యాల్లో ఒకటైన విస్తరణ వాక్చాతుర్యం అనే ప్రక్రియను ఉపయోగించాడు. జీవం, సత్యం, ప్రేమలనే అంశాల గొప్పతనం గురించి వారికి వివరించాలని యోహాను తలంచాడు.
మధ్యలో కొన్ని విభిన్నమైన కోణాల్లో వాటిని స్పృశిస్తూ అతడు ఆ తలంపుల చుట్టూ పదే పదే పరిభ్రమించబోతున్నాడు. వెలుగు, చీకటి, ప్రేమ, ద్వేషం, మంచి, చెడు అనే అతి సామాన్యమైన చిత్రాలను పోలుస్తూ వాటి మధ్య వైరుధ్యాలను అతిశయోక్తిని ఉపయోగిస్తూ వివరించాడు. అయితే యోహాను 1వ పత్రికలో కనిపించే సరళత విషయంలో మోసపోవద్దు. అది అతి లోతైన భావాలతో నిండి ఉంది. యోహాను 1వ పత్రికకు ఒక స్పష్టమైన పరిచయం, ఒక స్పష్టమైన ముగింపు ఉన్నాయి. వీటి మధ్య కనిపించే సందేశం ఎలాంటి ప్రత్యేకమైన సాహితీ నిర్మాణ క్రమాన్ని అనుసరించినట్లు కనిపించదు. అయితే రెండు పెద్ద భాగాలను మనం చూడగలం. ఈ రెండు వాటి పరిచయ పదాలుగా వాడిన ఆ సందేశం ఇదే అనే మాటలతో వేరు చేయబడ్డాయి. ఆ తరువాత ఈ రెండు దేవుడు ఏ విధంగా వెలుగు, ప్రేమై ఉన్నాడో అనే చిత్రీకరణను మరోసారి వివరించాడు. ఈ రెండు భాగాల్లో ఉన్న తలంపులన్నీ పైన చెప్పిన రెండు మౌలిక అంశాల్లో నుండి బహిర్గతమై తిరిగి వాటిలోకే చేరతాయి. దీని పరిచయం చాలా వరకు యోహాను సువార్త ప్రారంభంలో కనిపించే పరిచయంలాగానే కనిపిస్తుంది. దానిలో ఆదికాండం 1వ అధ్యాయం, సామెతలు 8వ అధ్యాయంలోని మాటలు ప్రతిధ్వనిస్తుంటాయి. ప్రారంభంలో దేవుని దగ్గర ఉన్న జీవపు వాక్కు గురించి యోహాను మాట్లాడాడు. యోహానుకు సంబంధించినంతవరకు దేవుడు అంటే తండ్రి, ఈ లోకానికి జీవాన్ని తీసుకొచ్చిన కుమారుడు, ఇద్దరూ కలిసి ఉన్నారు. ఆ కుమారుణ్ణి చూసి ఆయన మాటలు విని ఆయనను తాకిన వారి గురించి మాట్లాడుతూ అతడు మేము అన్నాడు. అంటే యేసుకు ప్రత్యక్ష సాక్షులుగా తాను, ఇతర అపోస్తలులు ఉన్నామని యోహాను చెబుతున్నాడు. ఇప్పుడు ఆ మేము అనే వారి దగ్గర యేసు అనుచరుల రెండో తరం వారైన మీకోసం ఒక సందేశం ఉంది. ఆ అపోస్తలులు ఇతరులతో జీవపు మాటలను పంచుకున్నప్పుడు ఆ ఇతరులు కూడా అపోస్తలుల ద్వారా తండ్రి కుమారుల సహవాసంలోకి ప్రవేశించారు. ఇక్కడ సహవాసం అనే మాటకు గ్రీకు భాషాపదం కొయినోనియా. దాని అర్థం భాగస్వామ్యం లేక పంచుకోవడం. అపోస్తలుల ద్వారా ప్రజలు యేసు గురించిన సందేశం విన్నప్పుడు ఆ సందేశం వారిని యేసుతో, దేవుని ప్రేమతో, ఆయన జీవంతో ఒక నిజమైన భాగస్వామ్యంలోకి తీసుకువచ్చింది. ఇది నేరుగా ఈ ఉత్తరం మొదటి ప్రధాన భాగంలోకి ప్రవేశించింది. దాని సందేశం ఇదే: దేవుడు వెలుగయ్యున్నాడు. యేసు ద్వారా ప్రత్యక్షపరచబడిన దేవుడు వెలుగయ్యున్నాడు అన్నదే అపోస్తలుల సందేశం. ప్రజలు యేసు ద్వారా దేవుని జీవంలో భాగస్వాములు కావాలంటే వారు ఆ వెలుగులో నడిచేవారుగా ఉండాలి. ఇది చాలా చక్కని చిత్రం. దాని అర్థం ఏమిటి? దాని అర్థం యేసు ఆజ్ఞలకు విధేయత చూపడం అని యోహాను చెబుతున్నాడు. ఇది కష్టమైన పనే. అయితే నువ్వు ఎప్పుడైనా విఫలమైతే యేసు ప్రాయశ్చిత్త మరణం నీ పాపాలను కప్పుతుంది. అప్పుడు నువ్వు మరలా లేచి యేసు బోధలకు లోబడాలని యోహాను పిలుపునిచ్చాడు. అయితే ఆయన చేసిన బోధల్లో దేనికి లోబడాలి? యేసు తన శిష్యులతో కలిసి చేసిన ప్రభురాత్రి భోజనం సమయంలో వారు ఒకరినొకరు ప్రేమించుకోవాలి అని ఆయన వారికి ఇచ్చిన పాత కొత్త ఆజ్ఞను యోహాను సంఘాలకు గుర్తు చేస్తున్నాడు. అలా చేయడమే వెలుగులో నడవడం అంటే.
ఇప్పుడు యేసు ద్వారా దేవుని వెలుగు ప్రజ్వరిల్లుతుందంటే దాని అర్థం ఈ లోకపు అంధకారం అంతరించిపోతున్నది అని. అలాగే ఈ లోకంపై అజమాయిషీ చేస్తున్న పాపం, దుష్టత్వం, మరణాలపై దేవుని పిల్లలు ఇప్పటికే ఈ క్షణంలో విజయం సాధించారని కూడా అర్థం చేసుకోవాలి. దీనితో యోహాను సంఘాలకు ఒక సవాలు విసిరాడు. ఈ లోకమును ప్రేమించకుడి, ఎందుకంటే అది గతించిపోతూ ఉంది. అతడు ఇక్కడ గర్వం గురించి, లైంగిక దుర్నీతి గురించి ప్రత్యేకంగా ప్రస్తావించాడు. బహుశా ఇక్కడ చెప్పిన సమస్యలు ఆ సంఘాల్లో ఆ సమయంలో తలెత్తి ఉండవచ్చు. అందుకే యోహాను ఎవరైతే ఆ సమాజాలను విడిచి వెళ్ళిపోయారో, యేసును మెస్సయాగా తిరస్కరించారో వారి విషయంలో జాగ్రత్త పడాలని సంఘాలను హెచ్చరించాడు. యోహాను వారిని మెస్సయాకు విరోధులు, మోసపరుచువారు అని పిలిచాడు. అయితే ఎవరైతే యేసు గురించిన సత్యాన్ని ఎరిగి ఉన్నారో వారంతా నిజమైన దేవుని కుమారులు అని అతనికి నమ్మకం ఉంది. తండ్రి వారిని ప్రేమిస్తున్నాడు. వారు నీతిని జరిగిస్తూ ఒకరినొకరు ప్రేమించుకున్నప్పుడు అది వారు దేవుని కుటుంబంలో భాగం అని వెల్లడి చేస్తుంది. అది ఆగ్రహాన్ని, కలహాన్ని, విభజనను కలిగించే మోసగాళ్లకు విభిన్నంగా ఉంది. దీనితో మనం ఈ సందేశంలోని రెండో ప్రధాన భాగంలో ప్రవేశించాం. దేవుడు ప్రేమయ్యున్నాడు అన్నదే అపోస్తలుల సందేశం అని యోహాను చెబుతున్నాడు. కాబట్టి దేవుని పిల్లలు ద్వేషం విడిచిపెట్టి ఒకరినొకరు ప్రేమించుకోవాలి. ఆదికాండం 4వ అధ్యాయంలోని కయ్యనులాగా ఉండొద్దు అని యోహాను చెప్పాడు. అతని ద్వేషం తన తమ్ముణ్ణి హత్య చేయడానికి నడిపించింది. అయితే క్రైస్తవులకు మాత్రం ఇతరుల క్షేమం కోసం తన స్వంత జీవితాన్ని త్యాగం చేయడమే ప్రేమకు సరైన నిర్వచనం. యేసు చేసింది అదే కదా. తమపై చూపిన ఆ ప్రేమలో నమ్మకం ఉంచడం ద్వారా దేవుని పిల్లల్లో అది మార్పును తెస్తుంది. యోహాను మరొకసారి మోసపరుచువారిని గురించి వారిని హెచ్చరించాడు. ఈసారి అతడు వారిని అబద్ధ ప్రవక్తలు అని పిలుస్తున్నాడు. యేసును మెస్సయాగా అంగీకరించకపోవడం మూలంగా తాము దేవుని పక్షంగా మాట్లాడుతున్నామని వారు చెబుతున్నారు. అయితే ఆత్మలను పరీక్షించమని యోహాను వారికి చెబుతున్నాడు. ఎవరైనా తాను దేవుని పక్షంగా మాట్లాడుతున్నానని చెబుతూ యేసును సిలువ వేయబడిన దేవుని కుమారునిగా అంగీకరించకపోతే అతడు దేవుని పక్షంగా మాట్లాడడం లేదు అని యోహాను చెబుతున్నాడు. నిజమైన దేవుని పిల్లలు తమ జీవితాలను పూర్తిగా సిలువ వేయబడి తిరిగి లేచిన యేసుపైనే లగ్నం చేసుకుంటారు. ఎందుకంటే దేవుని హృదయం ఆయనలోనే ప్రత్యక్షపరచబడింది. దేవుడు తనను తాను ఇచ్చివేసుకునే ప్రేమయ్యున్నాడని మనం సిలువ ద్వారా తెలుసుకున్నాం. ఆ ప్రేమే యేసు అనుచరులకు ఇతరులను కూడా అదేవిధంగా ప్రేమించడానికి బలవంతం చేస్తుంది. ప్రజలు ఈ ప్రేమగల దేవుణ్ణి కలుసుకున్నప్పుడు వారిలో భయం, చింత శాశ్వతంగా నశించిపోతాయి. యోహాను చెప్పిన ఈ లోకంపై విజయం సాధించడంలో ఇది ఒక భాగం. నీలోని లోతైన తప్పిదాలు, వైఫల్యాలను అధిగమించి దేవుడు నిన్ను ప్రేమించాడని, నిన్నెంతో కోరుకుంటూ ఉన్నాడని నువ్వు గుర్తించినప్పుడు ఆ ప్రేమ నీ జీవితమంతటిలో పూర్తిగా పాదుకొనిపోతుంది.
సిలువ వేయబడిన యేసులో విశ్వాసం ఉంచడం ద్వారా మాత్రమే ఈ ప్రేమ బహిర్గతమవుతుంది. ఆ ప్రేమ యేసును గూర్చి పరిశుద్ధాత్మ ద్వారా దేవుడిచ్చిన సాక్ష్యంలో, ఆయన గురించి అపోస్తలుడిచ్చిన సందేశంలో నమ్మకం ఉంచడం ద్వారా కలుగుతుంది. దేవుని ప్రేమ నిన్ను ఆవరించినప్పుడు అది నిత్యజీవానికి మార్గం తెరుస్తుంది. అది దేవుని స్వీయ సన్నిధి, జీవం, ప్రేమలతో నిండి ఉండే జీవితం. అది ఇప్పుడు ప్రారంభమై నిత్యత్వంలోకి కొనసాగుతుంది. దీనితో యోహాను తన సందేశం అంతిమ భాగానికి చేరుకున్నాడు. దేవుని కుమారుడు వచ్చాడని మనకు తెలుసు. కాబట్టి సత్యవంతుడైన వాడెవరో మనం తెలుసుకోగలిగాం. సత్యవంతుడైన వానిలో, అంటే ఆయన కుమారుడైన యేసు మెస్సియాలో మనం ఉన్నాం. ఇదే సత్యవంతుడైన దేవుడు, నిత్యజీవం అంటే అని అతడు చెప్పాడు. పై వాక్యం చదివిన తరువాత మీరు గందరగోళం చెంది, ఆగండి, ఇంతకీ సత్యవంతుడంటే ఎవరు అని, నిత్యమైన జీవం ఇచ్చేది ఎవరు అని అడుగుతారు. అది యేసా లేక దేవుడా అని మీరు ఆలోచిస్తూ ఉన్నట్టయితే దానికి యోహాను ఇచ్చే జవాబు అవును, యేసు కాకుండా వేరే దేవుడెవరో యోహానుకు తెలియదు. అతడు ఇతర అపోస్తలులు యేసును ఎదుర్కొన్నప్పుడు మనల్ని ఎంతో లోతుగా ప్రేమిస్తున్న దేవుడు మన వైఫల్యాలను అధిగమించి మనతో సహవాసంలో ఉండాలని కోరుకున్నాడు. ఈ దేవుడు ఆశ్చర్యకరుడు, మన ఊహకు అందనివాడు. కాబట్టి యోహాను తన చివరి మాటలుగా విగ్రహాలకు దూరంగా ఉండమని మనకు పిలుపునిచ్చాడు. అంటే ఆశ్చర్యకరుడైన ఆ దేవుణ్ణి మన స్వంత రూపంలోకి మార్చుకోవాలనే ప్రతి శోధనను ఎదిరించాలని దాని అర్థం. యేసును తెలుసుకోవడం అంటే సృష్టికర్త, జీవప్రదాత, ఇతరులను ప్రేమించే దేవుణ్ణి తెలుసుకోవడం. ఆయనే నిజమైన ఏకైక దేవుడు అని యోహాను చెబుతున్నాడు. యోహాను రాసిన పత్రికల్లో సందేశం మనకు బోధించేది ఇదే.